We are discussing about merits and demerits of micro, small, medium enterprises, M S M Es, micro, small scale, medium scale enterprises. భారత ఆర్థిక వ్యవస్థలో చిన్న తరహా సంస్థల యొక్క లాభాలు నష్టాలు గురించి మనం తెలుసుకుంటాం. ఈ యొక్క లాభాలు అంటే చిన్న తరహా పరిశ్రమలకు ప్రాధాన్యతను కూడా ఇస్తారు. నష్టాలు అంటే చిన్న తరహా పరిశ్రమల యొక్క సమస్యలను కూడా అనొచ్చు అనమాట. కాబట్టి మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ యొక్క ఇండియన్ ఎకానమీలో ఎంఎస్ఎంఈస్ యొక్క మెరిట్స్, డిమెరిట్స్. మెరిట్స్ అంటే ఇంపార్టెన్స్ అని కూడా చెప్తారు. అంటే ఇండియన్ ఎకానమీలో ఎంఎస్ఎంఈఎస్ యొక్క ఇంపార్టెన్స్ అన్నా మెరిట్స్ అన్నా ఒకటే. ఇండియన్ ఎకానమీలో ఎంఎస్ఎంఈఎస్ డిమెరిట్స్ అన్నా ప్రాబ్లమ్స్ అన్నా ఒకటే. కాబట్టి ఎలా ఇచ్చినా కూడా ఈ టాపిక్ ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. అదే నీకు ట్వెల్త్ ఎకనామిక్స్లో సిబిఎస్ఈ సిలబస్లో కూడా ఈ యొక్క టాపిక్ అనేది ఉంటుంది. ఇంకా ఇండియన్ ఎకానమీకి వస్తే ఏపీపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్కి ఇది నీకు యూజ్ఫుల్గా ఉంటుందిగా చెప్పచ్చు. ఈ యొక్క Micro Small and Medium Enterprises Development Act ప్రకారంగా ఈ మైక్రో టైనీ యొక్క ఇన్వెస్ట్మెంట్, ప్లాంట్ మెషినరీ మీద వాళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అనే దాన్ని బట్టి స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ని డెఫినేషన్ ఇచ్చారు. అంటే ఈ యొక్క మైక్రో అండ్ టైనీ యూనిట్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువగా ఉంటుంది. ఫైవ్ క్రోర్స్ అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉంటుంది, ఫైవ్ క్రోర్స్ కన్నా కూడా ఫైవ్ క్రోర్స్ వరకు ఉంటుంది. మీడియం ఎంటర్ప్రైజెస్ అయితే ఫైవ్ క్రోర్స్ నుంచి టెన్ క్రోర్స్ వరకు ఉంటుంది. అంటే ఏ యొక్క ఎంటర్ప్రైజెస్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాంట్ అండ్ మిషనరీ మీద ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువగా ఉండి ఫైవ్ క్రోర్స్ వరకు కానీ ఉంటే, అప్ టు ఫైవ్ క్రోర్స్ వరకు ఉంటే దాన్ని స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటారు. అదే మీడియం ఎంటర్ప్రైజెస్ ఇన్వెస్ట్మెంట్ వచ్చి ఫైవ్ క్రోర్స్ నుంచి టెన్ క్రోర్స్ వరకు ఉండాలి.
అదేవిధంగా ఈ యొక్క లేబర్లు కానీ మెషిన్ పవర్ యూజ్ చేస్తే లేబర్స్ యొక్క ఎంప్లాయ్మెంట్ వచ్చేసి యాభై మంది యాభై మంది ఉంటే దాన్ని స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటారు. అదే నీకు లేబర్స్ మాత్రమే పనిచేస్తూ ఉంటే హండ్రెడ్ మెంబర్స్గా ఉంటే ఆ యొక్క ఎంటర్ప్రైజెస్ని మనము స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అగరబత్తి ఇండస్ట్రీస్, కడ్డీలు తయారు చేసే పరిశ్రమలు, బ్యాంగిల్ తయారు చేసే పరిశ్రమలు, cotton textile industries, ceramic industries అంటే నీకు ఈ యొక్క సిరామిక్ ఇండస్ట్రీస్ అన్నమాట. అంటే నీకు చైనా బొమ్మలు ఇవన్నీ తయారు చేస్తారు. బేకరీసు, వాటర్ బాటిల్ తయారు చేసే industries, paper bags industries, beauty parlours, small toys industries, ఇవన్నీ కూడా స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్కి ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. కాబట్టి micro small and medium enterprises development act ప్రకారము అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల యొక్క అభివృద్ధి చట్టం ప్రకారము ఈ యొక్క సూక్ష్మ సూక్ష్మ పరిశ్రమల యొక్క ఇంకా అతి చిన్న పరిశ్రమల యొక్క పెట్టుబడి అంటే ఆ యొక్క యంత్రాలు యంత్ర పరికరాల మీద పెట్టుబడి పెట్టి ఆ యొక్క చిన్న తరహా పరిశ్రమలు నిర్ణయిస్తారు. అంటే ఇరవై ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు ప్లాంట్ అండ్ మిషనరీ మీద యంత్రాలు యంత్ర పరికరాల మీద ఖర్చు పెడితే వాటిని నీకు స్మాల్ ఇండస్ట్రీస్ అని చెప్పి చిన్న తరహా పరిశ్రమలు అని చెప్పి అంటారు. అదే మధ్య తరహా పరిశ్రమల యొక్క పెట్టుబడి ప్లాంట్ అండ్ మిషన్ మీద ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు ఉంటుంది. ఉదాహరణకి కడ్డీల పరిశ్రమ, బ్యాంగిల్ గాజుల పరిశ్రమ, నీకు చేనేత పరిశ్రమ, సిరామిక్ పరిశ్రమ, బేకరీలు, వాటర్ బాటిల్ తయారు చేసే పరిశ్రమ, పేపర్ బ్యాగ్స్ తయారు చేసే పరిశ్రమ, బ్యూటీ పార్లర్లు, చిన్న బొమ్మలు తయారు చేసే పరిశ్రమలు, కొండపల్లి బొమ్మలు ఇవన్నీ అంటారు. ఇవన్నీ కూడా చిన్న తరహా పరిశ్రమలకు మనకు ఉదాహరణగా చెప్పచ్చు. Merits and importance merits or importance of the micro small medium enterprises అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల యొక్క ప్రయోజనాలు ఏంటి, అంటే ప్రాధాన్యత ఏంటి? ఫస్ట్ది expansion of the small scale industrial sector and its share in industrial production. పారిశ్రామిక రంగము ఎలా విస్తరించబడింది, పారిశ్రామిక ఉత్పత్తిలో చిన్న తరహా పరిశ్రమల యొక్క వాటా ఎంత? ఇక్కడ small scale industrial small scale industrial సెక్టార్లో నీకు ఎన్ని యూనిట్లు ఉన్నాయి? టూ థౌజండ్ వన్ టూలో వన్ నాట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి చిన్న తరహా పరిశ్రమల యొక్క సంస్థలు, అంటే స్మాల్ స్కేల్ యూనిట్స్ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నంబర్స్ వచ్చి Two thousand one two thousand టూలో వన్ నాట్ ఫైవ్ ల్యాక్స్ ఉండేవి. టూ థౌజండ్ ఫైవ్ సిక్స్కి వచ్చేటప్పటికి వన్ ట్వంటీ త్రీ ల్యాక్స్ పెరిగాయి. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్ సెవెన్కి వచ్చేటప్పటికి త్రీ సిక్స్టీ వన్ ల్యాక్స్కి ఇంక్రీజ్ అయినాయి. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్కి వచ్చేప్పటికి ఫోర్ ఫార్టీ సెవెన్ ల్యాక్స్కి ఇంక్రీజ్ అయ్యాయి. అంటే దీని అర్థమైందంటే టూ థౌజండ్ వన్లో వన్ నాట్ ఫైవ్ ల్యాక్స్ ఉండేది టూ థౌజండ్ లెవెన్కి వచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ సెవెన్ ల్యాక్స్, అంటే నాలుగు రెట్లు పెరిగిందనమాట. అంటే చిన్న తరహా పరిశ్రమల యొక్క సంఖ్య నాలుగు రెట్లు పెరిగింది. అంటే రెండు వేల ఒకటిలో నూట ఐదు లక్షల యూనిట్లు ఉండేవి, రెండు వేల పదకొండు పన్నెండుకి వచ్చేటప్పటికి నాలుగు వందల నలభై ఏడు లక్షలు అయింది. అంటే నీకు నాలుగు రెట్లు ఎక్కువగా పెరిగిందిగా చెప్పచ్చు. అంటే ఆబ్జెక్టివ్ టైప్లో ఇచ్చినప్పుడు ఇలా ఎక్కువ తక్కువ ఎన్ని రెట్లు పెరిగినాయి అనేది తెలుసుకునే దానికి చదువుకోవాలి. తర్వాత చిన్న తరహా పరిశ్రమలో ఉత్పత్తిలో వాటా ఎంత, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో అవుట్పుట్ అవుట్పుట్ కూడా ఎంతనా పెరిగిందా, ప్రొడక్షన్లో ఎంత షేర్ పెరిగింది. టూ థౌజండ్ వన్ అండ్ టూలో two lakhs eighty two thousand crores యొక్క అవుట్పుట్ అనేది స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్లో ఉండింది. Two thousand eleven two thousand five six వచ్చేటప్పటికి four lakhs ninety one thousand క్రోర్స్కి output పెరిగింది. టూ థౌజండ్ సిక్స్ సెవెన్కి వచ్చేటప్పటికి thirteen lakhs fifty one thousand క్రోర్స్కి output పెరిగింది. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్కి వచ్చేటప్పటికి eighteen lakhs thirty five thousand crores పెరిగింది. అంటే ఇండస్ట్రియల్ యూనిట్స్ పెరిగాయి, అవుట్పుట్ కూడా పెరిగింది. టూ థౌజండ్ వన్ అండ్ టూలో two lakhs eighty two thousand ఉంటుండేవి, two thousand five సిక్స్కి వచ్చి డబల్ అయింది. టూ థౌజండ్ సిక్స్ సెవెన్కి వచ్చేటప్పటికి నీకు ఇంచుమించు ఆరు రెట్లు పెరిగింది. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్కి వచ్చేటప్పటికి ఇంచుమించు నైన్ నైన్ టైమ్స్ పెరిగింది. అంటే అవుట్పుట్ కూడా ప్రొడక్షన్ కూడా పెరిగింది. చిన్న తరహా సంస్థల యొక్క ఉత్పత్తి ఎలా పెరిగింది, పారిశ్రామిక ఉత్పత్తిలో చిన్న తరహా పరిశ్రమల యొక్క వాటా ఎంత, ఎంత ఉత్పత్తి. రెండు వేల ఒకటి రెండులో రెండు లక్షల ఎనభై రెండు వేల కోట్ల ఉత్పత్తి అనేది చేశారు. రెండు వేల ఐదు ఆరులో నాలుగు లక్షల తొంభై వేల తొంభై ఎనిమిది వేల కోట్ల ఉత్పత్తి జరిగింది. రెండు వేల ఆరు ఏడులో పన్నెండు లక్షల యాభై ఒక్క వేల పదమూడు లక్షల యాభై ఒక్క వేల కోట్లు జరిగింది. రెండు వేల పదకొండు పన్నెండులో పద్దెనిమిది లక్షల ముప్పై వేల కోట్లు ఉత్పత్తి చేశారు. అంటే రెండు వేల ఒకటితో పోలిస్తే రెండు వేల ఆరుకు వచ్చి ఆరు రెట్లు పెరిగింది. రెండు వేల పదకొండుకి వచ్చి నీకు తొమ్మిది రెట్లు పెరిగింది. దీన్ని బట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసు అంటే చిన్న తరహా మధ్య తరహా సంస్థలు మన భారతదేశంలో ఎక్కువగా పెరిగింది. దీన్ని బట్టి ఉత్పత్తిలో కూడా ఎక్కువ అభివృద్ధిని సాధించిందని చెప్పి చెప్పచ్చు. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షి పొటెన్షియల్, ఉద్యోగ అవకాశాల కల్పన. ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనేవి లేబర్ ఇంటెన్సివ్ టెక్నిక్స్, ఇవి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. ఎందుకంటే ఈ బ్యాటరీ ఇండస్ట్రీ కానీ, అగరబత్తి ఇండస్ట్రీ కానీ, అగ్గిపెట్టె మ్యాచ్ ఇండస్ట్రీ కానీ, ఇక్కడంతా కూడా ఎక్కువ మంది లేబర్స్తో పని, ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. నైన్టీన్ నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్లో వన్ నైంటీ వన్ ల్యాక్స్ పర్సన్స్ ఉద్యోగాలు ఇచ్చారు అన్నమాట small scale enterprise. Two thousand one టూలో టూ ఫార్టీ నైన్ ల్యాక్ పర్సన్స్కి ఉద్యోగాలు ఇచ్చింది. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్కి వన్ థౌజండ్ ట్వెల్వ్ ల్యాక్స్ పర్సన్స్కి ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది. దాని అర్థం ఏంటి? ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇవ్వడంలో ఈ స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ ఎక్కువగా తోడ్పడ్డాయని చెప్పి చెప్పచ్చు. అంటే nineteen ninety four ninety four one lakh one ninety one lakh persons. అదే నీకు టూ థౌజండ్ వన్కి వచ్చేటప్పటికి డబల్ అయిందనమాట. ఇంచుమించు టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్కి వచ్చేటప్పటికి ఐదు రెట్లు పెరిగింది. అంటే నీకు నీకు పదహారేళ్ళు పదిహేడేళ్లలో నీకు ఇంచుమించు ఐదు రెట్లు ఉద్యోగ అవకాశాలు పెరిగినట్టు చెప్పచ్చు అనమాట. లో క్యాపిటల్, తక్కువ మూలధనం. ఈ చిన్న తరహా పరిశ్రమలకి మూలధనం అనేది తక్కువగా అవసరం అనమాట. ఈ చిన్న తరహా పరిశ్రమలు ఈ స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్కి క్యాపిటల్ లైట్ ఎంటర్ప్రైజెస్గా చెప్పచ్చు. ఎందుకంటే వీటి క్యాపిటల్ తక్కువ అవసరం అవుతుంది. తర్వాత వీళ్ళకి తక్కువ అమౌంట్తోనే వీళ్ళు ఆ యొక్క ఇండస్ట్రీ స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి అండర్ డెవలప్డ్ కంట్రీస్లో క్యాపిటల్ అనేది తక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ క్యాపిటల్ తక్కువ కాబట్టి ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎక్కువగా డెవలప్ చేస్తే ఒక పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగి డెవలపింగ్ కంట్రీస్గా అవుతారు. మన భారతదేశంలో కూడా ఈ యొక్క చిన్న తరహా సంస్థలు తక్కువ మూలధనం అనేది అవసరం. అందుకని తక్కువ భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మూలధనం తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ కూడా పారిశ్రామిక అభివృద్ధి జరిగేదానికి ఈ చిన్న తరహా పరిశ్రమలు తోడ్పడతాయి. అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలంటే పెట్టుబడి కావాలి, తక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి. అదే నీకు ఎక్కువ జనాభా ఉంది కాబట్టి, పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ క్యాపిటల్ అవసరమయ్యే ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే ఇండస్ట్రియలైజేషన్ అనేది ఎక్కువగా నీకు జరుగుతుంది. స్కిల్ ఫార్మేషన్, ఈ యొక్క స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ స్కిల్ ఫార్మేషన్ని డెవలప్ చేస్తాయి, అంటే నైపుణ్యాలని మెరుగుపరుస్తాయి. అంటే స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్కి వచ్చి ఎక్కువ డెవలప్డ్ స్కిల్ అవసరం లేదు. మెకానిక్ మెకానిక్లు ఎలక్ట్రీషియన్లు ఎక్కువ అవసరం లేదు, చేతితో తయారు చేస్తారు వస్త్ర చేనేత వస్త్రాలు మగ్గాలతో తయారు చేస్తారు. అదేవిధంగా చేతితో తయారు చేస్తారు, అగ్గిపెట్టెలు చేతితో తయారు చేయొచ్చు, కడ్డీలు చేతితో తయారు చేస్తారు, బ్యాంగిల్ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా చేతితో తయారు చేస్తారు. కాబట్టి నీకు ఎక్కువ స్కిల్ అనేది అవసరం లేదు. అదే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్కు స్కిల్ అవసరం. స్కిల్గా మా వాళ్ళకంతా జీతాలు ఇవ్వాలి, ఈ యొక్క టెక్ని టెక్నికల్ వాళ్ళకి, ఎలక్ట్రీషియన్స్కి అంతా కూడా ఆ ఖర్చులంతా కూడా దీనికి అవసరం లేదు. అందుకని ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ అంతా కూడా ప్రొవైడ్ చేయొచ్చు. తర్వాత అదేవిధంగా నీకు ఎక్కువ స్కిల్ అవసరం లేదు కాబట్టి ఇక్కడికి ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ అనేది ఇది ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఈ యొక్క large number of small scale మేనేజర్స్కి training గ్రౌండ్గా ఉంటుంది. అంటే చిన్న ఇండస్ట్రీసే పెద్ద ఇండస్ట్రీస్గా డెవలప్ అవుతాయి. ఈనాడు అగరబత్తి ఇండస్ట్రీస్లో చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఐటీసీ ఇంటర్నేషనల్ బహుళ మల్టీనేషనల్ కంపెనీస్ కూడా ఈ యొక్క ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తున్నాయి. అగరబత్తి ఐటీసీ కానీ, ఈ యొక్క ఐటీసీ కంపెనీ వాడు చాలా పెద్ద మల్టీనేషనల్ కంపెనీ. తర్వాత నీకు త్రీ ఇన్ వన్ అని ఇట్లా నీకు ఈ ఈ ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ వీళ్ళు బిజినెస్ అంతా కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ కూడా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తారు. అంబికా అగరబత్తి, అదేవిధంగా నీకు త్రీ రోజెస్, అదేవిధంగా నీకు ఇట్లా ఈ కంపెనీలంతా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ అంతా కూడా చేస్తూ ఉన్నాయి. డీసెంట్రలైజ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, పారిశ్రామిక అభివృద్ధి వికేంద్రీకరణ. ఈ స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ అనేవి బ్యాక్వర్డ్ రీజన్స్లో కూడా స్టార్ట్ చేయొచ్చు. బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కొన్ని రాష్ట్రాలు బ్యాక్వర్డ్ కొండ ప్రాంతాలు, రీజన్స్ అంతా కూడా బ్యాక్వర్డ్గా ఉంటాయి. గిరిజన ప్రాంతాలు, ఆ గిరిజన ప్రాంతాల్లో మనము లవంగాలు, యాలక్కాయలు అవన్నీ కూడా తేనె, తర్వాత అవంతా కూడా తయారు చేస్తారు, అవన్నీ అమ్ముతారు, ఎక్స్పోర్ట్ చేస్తారు. కాఫీ పరిశ్రమ, ఈ కాఫీ గింజలు తయారు చేయడం, కాఫీ పొడి చేయడము, టీ పొడి చేయడము, ఇవన్నీ కూడా నీకు ఈ యొక్క చిన్న చిన్న వెనుకబడిన ప్రాంతాల్లో కూడా, బ్యాక్వర్డ్ ఏరియాస్లో కూడా వీటిని స్టార్ట్ చేయొచ్చు. దీనివల్ల నీకు ఆ యొక్క అన్ని రీజన్స్ డెవలప్ అవుతాయి, బ్యాలెన్స్ రీజనల్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అంటే చిన్న తరహా సంస్థల్ని దేశంలోని ఎక్కువ వెనుకబడిన ప్రాంతాల్లో కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ మూలధనం అవసరం కాబట్టి, నైపుణ్యాలు అవసరం లేదు కాబట్టి ఎక్కడైనా సరే తయారు చేయొచ్చు. అలా అని తయారు చేసిన దానివల్ల, అక్కడ ఇండస్ట్రీ స్థాపించిన దానివల్ల అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి, ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, ప్రాంతీయ అసమానతలు తొలగుతాయి, సంతులిత ప్రాంతీయ అభివృద్ధి అనేది సాధించబడుతుంది. తర్వాత తర్వాత వీళ్ళు ఎలా నీకు రీజనల్ డెవలప్మెంట్స్ అచీవ్ చేస్తారంటే సంతులిత ప్రాంతీయ అభివృద్ధి అక్కడ లోకల్లో ఉండే లోకల్లో ఉండే ఇప్పుడు బెంగళూరులో పెర్ఫ్యూమ్స్ ఎక్కువగా లభిస్తాయి, బ్యాంగిల్ ఇండస్ట్రీ డెవలప్ అయింది, ఆ యొక్క అగరబత్తి ఇండస్ట్రీ డెవలప్ అయింది. కొన్ని దగ్గరలో సిరామిక్ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, బంకమట్టి అవన్నీ కూడా బాగా సులభంగా లభిస్తాయి. లోకల్గా లభించే వాటిని బట్టి కొన్ని సముద్రాలు ఉంటాయి, కొన్ని దగ్గర గవ్వలతో బొమ్మలు తయారు చేస్తారు, కొన్ని దగ్గర కలగల కొండపల్లి బొమ్మలు అంటారు, వాటిని తయారు చేస్తారు. ఈ కంప్యూటర్ చిప్స్ సంబంధించి కూడా చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంటాయి, అవి కూడా కంప్యూటర్స్కి సంబంధించి చేస్తారు. పవర్కి సంబంధించిన పార్ట్స్ ఉంటాయి, ఆటోమొబైల్ కంపెనీస్ యొక్క పార్ట్స్ ఉంటాయి, M and M company, Tata company వాళ్ళకి కార్లు తయారు చేసేవాళ్ళు, ట్రాక్టర్లు తయారు చేసేవాళ్ళు, వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న పరికరాలు కూడా వీళ్ళ తాళాల పరిశ్రమ పంజాబ్లో ఎక్కువగా డెవలప్ అయింది, లాక్స్ అంటే అక్కడ ఆ పరిశ్రమ డెవలప్ అయిపోయింది. అట్లా నీకు ఈ యొక్క అన్ని ప్రాంతాలు డెవలప్ అయ్యేసి రీజనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది తగ్గుతాయి, బ్యాలెన్స్ రీజనల్ డెవలప్మెంట్ అచీవ్ చేయగలుగుతాం. ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్, ఈ యొక్క ఆదాయం అనేది సమానంగా పంపిణీ చేయబడుతుంది. అంటే తక్కువ క్యాపిటల్ అవసరం కాబట్టి ఎక్కువ మంది ఎంట్రీప్రినర్స్ అంతా కూడా స్టార్ట్ చేస్తారు. ఎక్కువ మంది ఆదాయాన్ని పంచుకుంటారు. నేషనల్ ఇన్కంలో ఎక్కువ మంది ఎంట్రీప్రినర్స్ పంచుకుంటారు కాబట్టి వాళ్ళ యొక్క అందరి ఇన్కమ్లు పెరుగుతాయి, ఆర్థిక సమానత్వం అనేది సాధించబడుతుంది. ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ వల్ల ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ తగ్గుతాయి. నీకు ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ అనేది సంపద అనేది సమానంగా పంపిణీ చేయబడుతుంది. ఎక్స్పోర్ట్ ఎప్పుడైతే చిన్న తరహా సంస్థల్లో తయారు చేసే వాళ్ళకి అగర్బత్తీస్ కావచ్చు, మ్యాచ్ అన్నీ కూడా అదర్ కంపెనీకి పికిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఎక్స్పోర్ట్ చేసిన దానివల్ల ఫారెన్ ఎక్స్చేంజ్ అనేది లభిస్తుంది. శ్రామిక సంబంధాలు అంటే లేబర్ రిలేషన్స్ అనమాట. అంటే ఇక్కడ చిన్న తరహా యాభై మంది వంద మంది పనిచేస్తుంటారు కాబట్టి ఆ నీకు ఆ యొక్క మేనేజర్లకి ఆ యొక్క ప్రొడ్యూసర్స్కి లేబర్స్కి మధ్య రిలేషన్షిప్ బాగుంటుంది. వాళ్ళ అవసరాలు వీళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళ అవసరాలు వీళ్ళు తెలుసుకుంటారు. శ్రామికులకు అవసరాలు ఏందో ఉత్పత్తిదారులు తెలుసుకుంటారు, ఉత్పత్తిదారుల యొక్క అవసరాలు ఏందో శ్రామికులు తెలుసుకుంటారు. అలా శ్రామికులకి ఉత్పత్తిదారులు సత్సంబంధాలు ఉంటాయి. అంటే లాకౌట్ ఉండవు, స్ట్రైకులు ఉండవు. అంటే ప్రొడ్యూసర్స్ స్ట్రైక్ చే లాకౌట్ చేయరు, లేబర్స్ వచ్చి స్ట్రైకులు చేయరు. అలా నీకు శ్రామిక సంబంధాలు మెరుగుపడేదానికి కూడా ఈ యొక్క చిన్న తరహా పరిశ్రమలు తోడ్పడతాయని చెప్పి చెప్పచ్చు. Problems or demerits of the small scale enterprises, చిన్న తరహా సంస్థల నష్టాలు లేక సమస్యలు. అంటే డిమెరిట్స్ అన్నా ప్రాబ్లమ్స్ అన్నా ఒకటే. ప్రాబ్లమ్స్ ఇచ్చినా మనం ఇదే రాయాలి, నీకు డిమెరిట్స్ ఇచ్చినా ఇదే రాయాలి. కాబట్టి చిన్న తరహా సంస్థల యొక్క నష్టాలు సమస్యలు ఏంటి? Problems or demerits of the small scale enterprises. Inefficient human factor, అసమర్థ మానవ వనరులు, lack of credit facilities, problem of raw materials, lack of machinery and equipment, power shortage, lack of technological upgradation, heavy taxation. ఇవన్నీ కూడా స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ యొక్క ప్రాబ్లమ్స్గా మెరిట్స్గా చెప్పచ్చు. చిన్న తరహా సంస్థల యొక్క సమస్యలు లేక నష్టాలు: అసమర్థ మానవ వనరులు, పరపతి కొరత, ముడిసరుకు సమస్య, యంత్రములు పరికరాల కొరత, విద్యుత్ శక్తి కొరత, ఆధునిక సాంకేతికత లోపించడం, అధిక పన్నులు. ఇవన్నీ కూడా చిన్న తరహా సంస్థల యొక్క మనము సమస్యలు లేక నష్టాలుగా చెప్పచ్చు. ఫస్ట్ మనము ఇన్ఎఫిషియంట్ హ్యూమన్ ఫ్యాక్టర్, అసమర్థ మానవ వనరులు తెలుసుకుంటాం. మోస్ట్ ఆఫ్ the ఇక్కడ ఇండియా ఇండియన్ ఎకానమీలో ఉండే రూరల్ పీపుల్ వచ్చి చదువు రాని ఇల్లిటరేట్స్, వాళ్ళకి అప్డేట్ టెక్నికల్ నాలెడ్జ్ అనేది తెలీదు, న్యూ టెక్నాలజీ గురించి నాలెడ్జ్ లేదు. అందుకని వాళ్ళకి ప్రొడక్షన్ గురించి, ఫైనాన్సు, అకౌంటింగు, మార్కెటింగ్ మేనేజ్మెంటు వీటిలో అంతా కూడా టెక్నికల్గా ఎటువంటి డెవలప్మెంట్స్ వచ్చినాయి అది తెలియదు. అంటే ఎంత ప్రొడక్షన్ చేయాలి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, ఫైనాన్స్ అని తక్కువ ఇంట్రెస్ట్ రేట్కి ఎలా తీసుకోవాలి, అకౌంట్స్ ఎలా రాసుకోవాలి, తయారైన వస్తువులు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాటిని మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈనాడు ఉండే యొక్క ఇండస్ట్రియలిస్ట్ అంతా కూడా నీకు తెలియదు. వాళ్ళు చదువు ఇల్లిటరేట్స్, వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మెయింటైన్ చేసేవాళ్ళు. ఇటువంటి నాలెడ్జ్ లేనందు నాలెడ్జ్ లేనందువల్ల లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్తో వాళ్ళు పోటీ పడలేకపోతున్నారు. అందుకని మూసివేయబడుతున్నాయి. అసమర్థ మానవ వనరులు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా కూడా చదువురాని వాళ్ళు. వీళ్ళకి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి తెలీదు. అంటే ఉత్పత్తి విషయంలో కానీ, పరపతి విషయంలో కానీ, అకౌంట్స్ విషయంలో కానీ ఎలా మేనే నిర్వహణ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియదు. దీనివల్ల అసమర్థ మానవ వనరుల వల్ల వాళ్ళు లాభాలు పొందలేకపోతున్నారు. అంటే వస్తువులను తయారు చేసిన తర్వాత మంచి ధరకి మార్కెట్లో అమ్మాలి. అదేవిధంగా మనం బ్యాంకుల వద్ద నుంచి పెట్టుబడి తెచ్చుకునేటప్పుడు తక్కువ వడ్డీ రేటు తెచ్చుకోవాలి. ఎంత తెచ్చుకున్నాము, ఎంత వడ్డీలు కడుతున్నాము, ఎంత ధరకు అమ్ముతున్నాము, ఇవన్నీ అకౌంట్స్ రాసుకోవాలి. కానీ వీళ్ళకి అంత కూడా నాలెడ్జ్ లేదు వాళ్ళకి. దీనివల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా తెలియక వాళ్ళు నష్టాలను ఎక్కువైపోయేసి మూసివేస్తున్నారు నష్టాలతో. ల్యాక్ ఆఫ్ క్రెడిట్ ఫెసిలిటీస్ అంటే పరపతి కొరత. ఈ యొక్క స్మాల్ ఇండస్ట్రీస్ జనరల్గా స్మాల్ ఇండస్ట్రీస్ పూర్గా ఉంటారు. వాళ్ళ డబ్బులు అనేది ఉండవు వాళ్ళ దగ్గర. అందరు బ్యాంకుల వద్ద నుంచి వాళ్ళు క్రెడిట్ తెచ్చుకోవాలి. కానీ బ్యాంకులు వచ్చి వీళ్ళకి షూరిటీ లేకుండా బ్యాంకులు ఇవ్వడం లేదు. అందువల్ల వాళ్ళు లోకల్గా ఉండే ల్యాండ్ ల్యాండ్ లార్డ్స్ మీద డిపెండ్ అవుతున్నారు. వాళ్ళేమో ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేస్తారు. దీనివల్ల ఖర్చులు పెరిగి లాభాలంతా కూడా పొందలేకపోతున్నారు. వాళ్ళు డెట్ ట్రాప్లో పడిపోతూ ఉన్నారు. చిన్న తరహా సంస్థలు ఎదుర్కొన్న ఇంకో సమస్య ఏంటంటే పరపతి కొరత. చిన్న తరహా చిన్న తరహా ఉత్పత్తిదారులు పేదవాళ్ళుగా ఉంటారు. వాళ్ళకి పెట్టుబడి అనేది ఉండదు. బ్యాంకుల వద్ద పెట్టుబడి తీసుకురావాలంటే షూరిటీ అనేది హామీ ఇవ్వాలి. ఆ హామీ ఇవ్వడంలా అందువల్ల లోకల్గా ఉండే ఎక్కువ వడ్డీ రేట్లు ఇచ్చే భూస్వాముల వద్ద కానీ పెట్టుబడిదారుల వద్ద కానీ తీసుకుంటారు. దీనివల్ల వాళ్ళు వడ్డీలు ఎక్కువ వడ్డీలు కట్టలేక అప్పుల వలలో కూరుకోబోతున్నారు. Production of raw materials, problem of raw materials, ముడి సరుకుల సమస్య. ఒక ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలంటే రా మెటీరియల్స్ సక్రమంగా లభించాలి. మంచి క్వాంటిటీ, మంచి క్వాలిటీ నీకు కలిగి ఉండాలి. రెగ్యులర్గా ఇండస్ట్రీ రన్ అవ్వాలంటే ఆ రా మెటీరియల్ వచ్చి పర్ఫెక్ట్గా రావాలి. అంటే ఏ రోజుకి ఆ రోజు పది రోజులకు సంబంధించి వాళ్ళు పెట్టుకో ఉండాలి. అప్పుడు కరెక్ట్గా నీకు ఫ్యాక్టరీ రన్ అవుతూ ఉంటుంది. అదే రా మెటీరియల్ లేకపోతే రెండు రోజులు గ్యాప్ ఇస్తారు. రెండు రోజులు గ్యాప్ ఇస్తే వాళ్ళ జీతాలు ఇవ్వాలి, వేజెస్ ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీ ఖర్చు, వాచ్మెన్ ఖర్చు ఇవన్నీ పెరిగిపోతాయి. అందులో రెగ్యులర్గా సప్లై ఉండాలి. మంచి క్వాలిటీ క్వాంటిటీగా ఉంటే తక్కువ మంచి నాణ్యత గల క్వాంటిటీ, మంచి క్వాలిటీ గల ప్రోడక్ట్స్ అవైలబుల్ అవుతాయి, మంచి ప్రైస్ కూడా లభిస్తుంది. కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క ఇండస్ట్రీస్కి వచ్చి లభించడంలా. అందుకని వీళ్ళు అన్ హైలీ అన్సాటిస్ఫాక్టరీగా ఉన్నారన్నమాట. వీళ్ళు స్మాల్ క్వాంటిటీస్లో కమా రా మెటీరియల్స్ తీసుకుంటారు కాబట్టి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. దీనివల్ల రా మెటీరియల్ సక్రమంగా లేనందువల్ల, లభించినందువల్ల ఫార్టీ పర్సెంట్ ఈ స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ వచ్చి మూసివేయబడుతున్నాయి, సిక్ యూనిట్స్గా ఉండిపోతున్నాయి. కాబట్టి చిన్న తరహా సంస్థలు ఎదుర్కొని మరొక సమస్య ఏంటంటే ముడి సరుకు సమస్య. అంటే వీళ్ళకి లభించే ముడి పదార్థాలు కానీ రెగ్యులర్గా మంచి పరిమాణంలో మంచి నాణ్యత గల వారు లభించడం వల్ల, ఇవి లభించకపోతే వాళ్ళకి మంచి క్వాలిటీ వస్తువులు రావు. మంచి క్వాలిటీ పూర్తిగా తయారైన వస్తువులు రాకపోతే నాణ్యత గల వస్తువులు ఎక్కువ తక్కువ ధర లభిస్తాయి. అది కాకుండా ముడి పదార్థ వీళ్ళు ముడి పదార్థాలని తక్కువ తక్కువ క్వాంటిటీలో కొనుక్కుంటారు కాబట్టి అమ్మేవాళ్ళు వచ్చి డిస్కౌంట్ ఇయ్యరు. అదే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వరకు వాళ్ళకి డిస్కౌంట్ వస్తుంది, అందులో ఎక్కువ ఖర్చు అయిపోతుంది, వాళ్ళకి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది. ఇలా కంటిన్యూషన్గా ముడి పదార్థాలు లభించకపోతే రెండు మూడు రోజులు ఫ్యాక్టరీ మూసేయాల్సి వస్తుంది. ఖర్చులు మాత్రం భరించాలి, ఖర్చు ఖర్చులు పెరిగి తయారీ ఖర్చు పెరిగిపోతుంది. తయారీ ఖర్చు పెరిగిపోతే లాసులు వస్తాయి, నష్టాలు వస్తాయి. ఈ విధంగా నలభై శాతము ఈ యొక్క నలభై శాతము ఈ యొక్క పరిస్థితి చిన్న తరహా పరిశ్రమలన్నీ కూడా నీకు మూసివేయబడుతూ ఉన్నాయి. Lack of machinery and equipment, యంత్రాలు యంత్ర పరికరాలు కొరత. ఈ యొక్క చిన్న తరహా స్మాల్ స్కేల్ ఎంటర్ప్రైజ్ ఎదుర్కొనే ముఖ్యమైన సమస్య ఏంటంటే మంచి మెషిన్స్, ఎక్విప్మెంట్ వీళ్ళు లభించడం వల్ల. ఎప్పుడైతే వీళ్ళు మోడరేట్ మెషిన్స్ అని వాడలేకపోతున్నారు, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది. అతుకులు ఉండేది ఈ యొక్క రిపేర్ ఉండే వాడారనుకో, అప్పుడు అది రిపేర్ వచ్చిందనుకో రెండు మూడు రోజులు మూసేయాల్సి వస్తుంది పరిశ్రమ. అదే నీకు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అంతా కూడా కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువులు, నాణ్యత గల వస్తువులు తయారు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఈ స్మాల్ స్కేల్ యూనిట్స్ వచ్చి ప్రోడక్ట్ తగ్గిపోతుంది. న్యూ ఇన్నోవేషన్ వల్ల కొత్త మెషిన్స్ ఇన్స్ట్రుమెంట్ తీసుకుంటే కాస్ట్ తగ్గుతుంది. కానీ వీళ్ళకి పాత ఓల్డ్ మెథడ్స్లే వాటి ఓల్డ్ మెషిన్స్లే యూజ్ చేస్తున్న దానివల్ల కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతూ ఉంది. ఎక్కువ మంచి క్వాలిటీ గల ఫైనల్ గుడ్స్ రావడంలా, అందువల్ల వీళ్ళకి గిట్టుబాటు అనేది కావడంలా. ఈ యొక్క చిన్న తరహా సంస్థలు ఎదుర్కొనే ముఖ్యమైన సమస్య ఏంటంటే అధునాతనమైన యంత్రాలు లభించడంలా. అధునాతనమైన యంత్రాలు, యంత్ర పరికరాలు వీళ్ళు వాడకపోవడం దానివల్ల ఉత్పత్తిలో వీళ్ళకి తక్కువ ఉత్పాదన వస్తుంది. తక్కువ ఉత్పాదన వస్తే వీళ్ళకి లాభాలు ఎక్కువ రావు. లాభ ఖర్చులు ఎక్కువైపోయేసి లాభాలు రాక నష్టాలు ఎక్కువైపోయేసి ఫ్యాక్టరీలు అంతా కూడా మూసేస్తున్నారు. పవర్ షార్టేజ్, విద్యుత్ శక్తి కొరత. ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా పవర్ విద్యుత్ కోతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వేసవి వచ్చేటప్పుడు ఈ యొక్క మామూలుగా వినియోగదారులు వాడే కరెంట్ ఎక్కువైపోతుంది. అందువల్ల ఉత్పత్తిదారులకు ఇవ్వలేకపోతున్నారు. అందులో చిన్న తరహా పరిశ్రమలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి, రూరల్ ఏరియాస్లో ఉంటాయి. కాబట్టి వాళ్ళకి నాలుగైదు గంటలు పని ఉండదు, కరెంట్ కట్టు ఉంటుంది. నాలుగు గంటలు కానీ పని ఉండకపోతే ఖర్చులు పెరిగిపోతాయి. మేనేజర్లకు కానీ లేబర్లకు కానీ జీతాలు ఇవ్వాలి. అప్పుడు ఆ నాలుగు గంటలు వేస్ట్ వల్ల వాళ్ళ ఖర్చులు పెరిగిపోయి వాళ్ళకి నీకు నష్టాలు వచ్చేస్తాయి, వాళ్ళ ఖర్చులు పెరిగి అప్పుడు వాళ్ళు మూసేస్తారు వాళ్ళు. ల్యాక్ ఆఫ్ టెక్నికల్ అప్గ్రేడేషన్, అధునాతనమైన సాంకేతిక విజ్ఞానం కొరత. ఒక ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలంటే టెక్నికల్ నోహౌ అనేది ఉండాలి. కొత్త మిషన్ని డెవలప్ చేసుకోవాలి, టెక్నికల్ నాలెడ్జ్ పెంచుకోవాలి. అదే లార్జ్ ఇండస్ట్రీస్ గ్లోబల్ లెవెల్లో వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. అందువల్ల నీకు ఐటీసీ కంపెనీ కానీ, నీకు ఐటీసీ కంపెనీ ఇండస్ట్రీ ఆ బహుళజాతి కంపెనీలు అనమాట, హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్, అట్లా నీకు వీళ్ళంతా కూడా మంచి ఇప్పుడు అగరబత్తి తయారు చేసే ఐటీసీ కంపెనీ మల్టీనేషనల్ కంపెనీ. మనకి చిన్న చిన్న చేతితో తయారు చేసే వాళ్ళు అగరబత్తి ఇండస్ట్రీస్ ఉంటారు. వాళ్ళు వచ్చే చేతితో తయారు చేసే ఫినిషింగ్ రాదు. అదే యంత్రాల్లో వేస్టేజ్ కాకుండా మంచి కడ్డీలు తయారు చేస్తారు. మనోళ్ళు ఈ యొక్క మ్యాన్ మేడ్ కాకుండా రెండు రూపాయలు ఎక్కువైనా కూడా మెషిన్ మేడ్ కొంటారు. దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళే సేల్స్ కావు, వాళ్ళే సేల్స్ అవుతాయి. గవర్నమెంట్ కూడా వాళ్ళు ట్యాక్స్ ఇస్తారు, వీళ్ళు ట్యాక్స్ కట్టరు. అందుకని గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేయడంలా ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని. కాబట్టి ఇంతకుముందు కడ్డీలు తయారు చేయాలంటే నీకు చేతితో తయారు చేసి అట్లా హెచ్చు తగ్గులు ఉండేవి కడ్డీల్లో. ఆ హెచ్చు తగ్గులు ఉంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అధునాతన యంత్రాల ద్వారా ఐటీసీ త్రీ రోసెస్ వాళ్ళు కానీ, ఐటీఎం కానీ, ఐటీసీ కంపెనీ వాళ్ళు కానీ, పరిమళ అగరబత్తి వాళ్ళు కానీ, ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు నీకు మిషన్స్ ద్వారా అది వేస్టేజ్ తగ్గించుకొని వీళ్ళు అదే ధరకు అమ్ముతున్నారు. దీనివల్ల ఫినిషింగ్ బాగుందని చెప్పి ప్యాకింగ్ బాగుందని వాళ్ళు కొంటారు. కానీ ఈ యొక్క చిన్న చిన్న సంస్థలు ఉండే వాడు వాడు కొనరు అనమాట. వీళ్ళ సేల్స్ తగ్గిపోతుంది, వాళ్ళ సేల్స్ పెరిగిపోతుంది. వీళ్ళు నష్టాలు వచ్చి అమ్ముకోలేక వీళ్ళు నష్టాలు మూసేస్తున్నారు. అగ్గిపెట్టెల పరిశ్రమ చిట్టా బయట అనేది ఐటీసీ కంపెనీ కొనుక్కుంది. ఇంకా చిన్న చిన్న అగ్గిపెట్టెలు తయారు చేసే వాళ్ళు ఫినిషింగ్ ఉండదు, ఫినిషింగ్ ఉండకపోతే చిట్టా బయటే కొంటారు. అప్పుడేమవుతుంది, వాడికి సేల్స్ పెరుగుతుంది కానీ వీళ్ళకి పెరగదు. అట్లా నీకు కంపెనీల వల్ల చిన్న తరహా సంస్థలు, పెద్ద పెద్ద కంపెనీల వల్ల చిన్న సంస్థలు లాసుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. హెవీ ట్యాక్సేషన్, గవర్నమెంట్ వచ్చేసి ఈ యొక్క రా మెటీరియల్స్ మీద ట్యాక్స్ వేస్తూ ఉంది, ఫినిషింగ్ గుడ్స్ మీద ట్యాక్స్ వేస్తూ ఉంది. ఈ ట్యాక్సుల వల్ల వీళ్ళ ఖర్చులు పెరిగిపోయేసి వీళ్ళు లాభాలు పొందలేకపోతున్నారు. లాభాలు లేక నష్టాలు వచ్చేసి మూసేస్తున్నారు. ఈ స్టూడెంట్స్, మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కంటిన్యూషన్గా లెసన్ వినండి. దీనివల్ల మీకు బెనిఫిట్ కలుగుతుంది. నాకు కూడా మీకు సాటిస్ఫాక్షన్గా నేను ఇంకా వీడియోలు ఎక్కువ చేయగలుగుతాను. కాబట్టి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. కొంతమంది విని నీకు షేర్ చేయడం లేదు, మేము సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయాలి, అప్పుడే నా నేను చెప్పిన పాఠానికి వాల్యూ వస్తుంది. తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.